నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
పెరిగిన కొత్త శనగ రాబడులు, స్తంభించిన ధరలు. మధ్యప్రదేశ్లో డాలర్ శనగ పంట కోతల ప్రక్రియ ప్రారంభమైంది. స్థానిక మార్కెట్లలో ప్రతి క్వింటాలు ఎనిమిది వేల ఐదు వందల నుండి ఎనిమిది వేల తొమ్మిది వందల ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్ తదితర ఉత్పాదక రాష్ట్రాలలో కొత్త శనగల రాబడులు ప్రారంభమయ్యాయి. సేద్యం పరిధి విస్తరించడంతో పాటు దిగుబడులు పెరిగాయి. ఫలితంగా ధరలు మందగమనంలో చలిస్తున్నాయి. ప్రభుత్వం కొనుగోళ్లు ప్రారంభించే తరుణంలో ధర ప్రతి క్వింటాలుకు వంద నుండి రెండు వందల వృద్ధి చెందగలదు. అటు తర్వాత తగ్గి ఐదు వేల పరిమితమయ్యే అవకాశముంది. మధ్యప్రదేశ్లోని మందసోర్, నీమచ్, జావ్రా, రత్లాం మరియు పరిసర ప్రాంతాలలో పంట కోతల ప్రక్రియ ఉధృతంగా కొనసాగుతున్నది. జావ్రా మార్కెట్లో పదిహేను వందల బస్తాల కొత్త సరుకు రాబడిపై నాలుగు వేల ఆరు వందల నుండి ఐదు వేల రెండు వందల ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలో ఈసారి సేద్యం భారీగా విస్తరించడమే కాకుండా దిగుబడులు వృద్ధి చెంది మార్కెట్లకు కొత్త సరుకు రాబడులు పోటెత్తుతున్నాయి. స్థానిక మార్కెట్లలో నాలుగు వేల ఆరు వందల నుండి ఐదు వేల మూడు వందల ధరతో వ్యాపారమైంది. పంట కోతలతో పోలిస్తే మార్కెట్లకు పది శాతం సరుకు కూడా రాబడి కావడం లేదు. ఎందుకనగా ఉత్పాదకులు ప్రభుత్వ కొనుగోళ్ల కోసం నిరీక్షిస్తుండడమే ఇందుకు ప్రధాన కారణమని తెలుస్తోంది. తద్వారా అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజూ దాదాపు నలభై వేల బస్తాల సరుకు రాబడిపై పప్పు మిల్లర్లు మరియు పుట్నాల పప్పు తయారీదారులు కొనుగోలు చేస్తున్నారు. మహారాష్ట్రలోని లాతూర్, సోలాపూర్లో కొత్త శనగలు ఐదు వేల నుండి ఐదు వేల నాలుగు వందలు, లాతూర్లో కాబూలీ శనగలు ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల ఆరు వందలు, పాత సరుకు ఏడు వేల ఐదు వందల నుండి ఏడు వేల ఏడు వందలు, రాజ్మా కొత్త సరుకు ఏడు వందల నుండి ఎనిమిది వందలు తగ్గి ఏడు వేల రెండు వందల నుండి ఎనిమిది వేల తొమ్మిది వందలు, అకోలా, అమరావతి, ఖాంగాం, జాల్గాం, జాల్నా ప్రాంతాలలో నిమ్ము సరుకు నాలుగు వేల ఎనిమిది వందల నుండి ఐదు వేల ఒక వందలు, ఎండు సరుకు ఐదు వేల మూడు వందల నుండి ఐదు వేల నాలుగు వందల ప్రతి క్వింటాల్ ధరతో పప్పు మిల్లర్లు కొనుగోలు చేస్తున్నారు. గుజరాత్లోని రాజ్కోట్లో ప్రతిరోజూ పదిహేను వందల బస్తాలు, జునాగఢ్, వేరావల్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో దేశీ సరుకు ఐదు వేల రెండు వందల నుండి ఐదు వేల నాలుగు వందలు, మౌసమి ఆరు వేల నుండి ఆరు వేల ఐదు వందలు, ముళ్ల శనగలు ఐదు వేల ఐదు వందల నుండి ఆరు వేలు, కాబూలీ శనగలు ఏడు వేల ఐదు వందల నుండి తొమ్మిది వేలు, ఇండోర్లో శనగలు ఏడు వేల ఐదు వందల నుండి ఐదు వేల ఐదు వందల యాభై నుండి ఐదు వేల ఆరు వందలు, డాలర్ శనగలు ఏడు వేల నూట యాభై నుండి ఎనిమిది వేలు, నలభై రెండు నుండి నలభై నాలుగు కౌంట్ తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై, నలభై నాలుగు నుండి నలభై ఆరు కౌంట్ తొమ్మిది వేల ఆరు వందలు, నలభై ఆరు నుండి నలభై ఎనిమిది కౌంట్ తొమ్మిది వేల మూడు వందలు మరియు రాజస్థాన్లోని కోటా, కిషన్గఢ్, బికనీర్ ప్రాంతాలలో దేశీ శనగలు నాలుగు వేల ఎనిమిది వందల నుండి ఐదు వేల మూడు వందల యాభై, జైపూర్లో ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు, పప్పు ఆరు వేల ఐదు వందల ఇరవై ఐదు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.
మహారాష్ట్ర శనగలు విరుదునగర్, సేలం, ఈరోడ్ డెలివరీ ఐదు వేల ఐదు వందల యాభై, కర్ణాటక సరుకు ఐదు వేల ఆరు వందలు, ముంబైలో ఆస్ట్రేలియా శనగలు ఐదు వేల మూడు వందల యాభై, టాంజానియా సరుకు ఐదు వేల రెండు వందల యాభై, సూడాన్ కాబూలీ శనగలు ఆరు వేలు, ముంద్రా ఓడరేవు వద్ద ఆస్ట్రేలియా శనగలు ఐదు వేల రెండు వందల డెబ్బై ఐదు, ఢిల్లీలో రాజస్థాన్ శనగలు ఐదు వేల ఐదు వందల యాభై నుండి ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు, మధ్యప్రదేశ్ సరుకు ఐదు వేల ఆరు వందల నుండి ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.